Welcome to our channel. 62 ఏళ్ల తర్వాత రేపు పారిజాత యోగం ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుంది. పారిజాత యోగం అనేది జాతకంలో ఏర్పడే శుభప్రదమైనటువంటి యోగము. ఇది వ్యక్తి జీవితంలో గొప్ప విజయాన్ని, సంపదను, ఆధ్యాత్మిక ఎదుగుదలకు కారణము అవుతుంది. ఏప్రిల్ 19వ తేదీన ఏర్పడిన ఈ యొక్క పారిజాత యోగము శ్రీ మహావిష్ణువుకి సంబంధించిన యోగము. జాతకంలో ఇది ఉన్నవారు సంపదను దండిగా పొందుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. సవాళ్లను అధిగమిస్తారు. ఏ ఏ రాశుల పారిజాత యోగం వల్ల బాగా కలిసి వస్తుంది, ఆర్థికంగా ఎలా ఉంటుందనే విషయం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి తులారాశి వారు. అబ్బాయిలకు నచ్చిన అమ్మాయిలతో పెళ్లి కుదురుతుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో కూడా బాగా రాణిస్తారు. స్నేహితులు, బంధువులు, సన్నిహితులతో కలిసి విందులు, వినోదాల్లో కూడా పాల్గొంటారు. జ్ఞానాన్ని కూడా ఆర్జించబోతూ ఉన్నారు. తెలివితేటలు పెరుగుతాయి. తులారాశి వారికి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా బాగా ఆలోచించి తీసుకోబోతూ ఉన్నారు. అవన్నీ మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాయి. మనశ్శాంతిగా జీవిస్తారు. వీరి యొక్క తెలివితేటలు ఇతరులను నిర్మాణాత్మక శక్తిగా మారుతూ ఉంటాయి. కన్యారాశి వారికి విదేశీ ప్రయాణానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. న్యాయ సంబంధిత విషయాల్లో కోర్టు తీర్పు వచ్చిన అనుకూలంగా వస్తుంది. పూర్వీకుల నుంచి ఆస్తి సంక్రమిస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఇవన్నీ లాభసాటిగా మారుతాయి. సవాళ్ళను అధిగమిస్తారు. వాటిని ధైర్యంగా ఎదుర్కొని డబ్బును సంపాదిస్తారు. డబ్బులు కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. మకర రాశి వారు. మకర రాశి వారికి ఉద్యోగాలు చేస్తున్న వారికి మంచి సమయము. యొక్క పారిజాత యోగము సొంతింటి కొనుగోలు అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ రాశి వారి సమయంలో రాజకీయాల్లో బాగా రాణిస్తారు. జీవితంలో మంచి స్థాయి చేరుకుంటారు. అనారోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.